శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం తెలుసుకునే పాట తన కిరణాలతో మనల్ని తట్టిలేపే ఆ సూర్యభగవానుడికే మేలుకొలుపు ఈ పాట. ఈ పాటలో ఆయా వేళల్లో సూర్యుడు తిరిగే రంగులను రకరకాల పూల ఛాయలతో పోలుస్తూ ప్రకృతి సౌందర్యాన్ని కళ్ళ ముందు నిలిపే అతి మనోహరమైన ఈ మేలుకొలుపు పాట తెలుగునాట ఎంతో ప్రసిద్ధమైనది. మరి ఆ పాట ఏంటో తెలుసుకుందామా? శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, ఉదయిస్తూ బాలుడు ఉన్ని పువ్వు ఛాయ, ఉన్ని పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, మూడు జాముల బాలుడు ములగ పువ్వుల ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, అస్తమాన బాలుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో, వాలుచూ బాలుడు వంగపండు ఛాయ, వంగపండు మీద వజ్రంపు పొడి ఛాయ.
Sri Suryanarayana meluko Hari Suryanarayana మేలుకో. గ్రుంకుచూబాలుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పూ మీద కుంకమ్ము పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో. sri suryanarayana meluko Hari Suryanarayana మేలుకో. నాయన సూర్యనారాయణమూర్తి, మాకు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి మమ్మల్ని రక్షించవయ్యా ప్రభో తండ్రి. శ్రీమాత్రే నమః.